నాకు నాకు వీడియో స్కిప్ చేశారంటే మంచి ప్రోడక్ట్ మిస్ అయిపోతారనమాట అండి. ఈ రోజు మన ఫ్లిప్కార్ట్ నుంచి పార్సల్ వచ్చిందనమాట అండి. ఈ పార్సల్ ఏంటంటే ఈ ప్రోడక్ట్ ఏమిటి, అసలు ఈ పార్సల్లో ఏముంది, ఎలా యూజ్ అవుతుంది, అలా ఎవరికి ఉపయోగపడుతుంది అనేది క్లియర్గా చూపిస్తాను స్టెప్ బై స్టెప్. అయితే ఇది ఏంటంటే అండి ఓపెన్ బాక్స్ డెలివరీ అనమాట అండి. మనకు వాళ్ళు ఆల్రెడీ డెలివరీ బాయ్ మనకు ఓపెన్ చేసి ఇచ్చేసాడు అండ్ ఫోటో కూడా తీసుకోగలుగుతాను కాబట్టి స్కాన్ చేసి ఇచ్చేసాడు అనమాట అండి. ఈ ప్రోడక్ట్ చాలా సింపుల్గా బేసి చూపించేస్తాను, పెద్ద ఏం లేదనమాట అండి. చిన్న గైడ్ ఇచ్చాడు, గైడ్ ఇచ్చాడండి అంటే మిషన్ ఎలా వాడాలని. ఈ మిషన్ ఏం కాదండి, మీకు తెలిసిందే ప్రోడక్ట్ ఇది. ఏంటనుకుంటున్నారు, ఇది హెయిర్ డ్రై అనమాట అండి. అంటే మంచి కంపెనీ అనమాట అండి. ఆల్రెడీ ఒకప్పుడు నేను హెయిర్ డ్రై వాడేవాడిని, అంటే చైనాది అనమాట అండి. రెండు వందల యాభై రూపాయలు కొన్నాను. అయితే అది ఏంటంటే కొన్ని రోజులు కాలిపోయింది, కానీ మనకు ఆరు సంవత్సరాల పాటు వర్క్ చేసింది అనమాట అండి. సరే ఇప్పుడు కొనుక్కున్నది ఏదో చైనా తింటే కంపెనీ కొందాం కదని చెప్పేసి తీసుకున్నమాట అండి అనమాట అండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది మనకి వెయ్యి రూపాయలు పడింది అనమాట అండి. ఇది ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ దీని చూడండి, ఒక మూడు స్టెప్లు ఇచ్చారనమాట. ఇది ఆఫ్లో ఉంది, పైకి పెడితే అంటే లైట్ టెంపరేచర్ గాలి వస్తుంది అనమాట, వేడి గాలి. ఇంకా ఇంకా పైకి పెట్టామనుకోండి ఫుల్ వేడి గాలి వస్తుంది అనమాట అండి. అయితే ఏంటంటే నేను చైనా మిషన్ వాడాను కదా, అది లైట్ వెయిట్ ఉండేదండి. ఇది వెయిట్ బాగుంది బాగుంది అంటే కంపెనీ గురించి అనుకుంటాను, లైట్ వెయిట్ బాగుంది. అలాగే అది కేబుల్ చాలా చిన్నది ఉండేది, తాటగా ఉండేది అనమాట అండి. కేబుల్ చూడండి ఇగో, చాలా పొడవు, ఐదు అడుగులు ఇచ్చాడు అనమాట కేబుల్. నా చేతులు పొడవు ఐదు అడుగులు, ఐదు అడుగులు ఇచ్చాడు అనమాట కేబుల్. పైగా పెగ్గ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, కేబుల్ కూడా చాలా బాగుంది. అయితే అప్పుడు అనిపించింది, ఆహా ఇది ఫిలిప్స్ కంపెనీ కదా, కంపెనీ నెంబర్ వన్ గురించి ఇంత స్ట్రాంగ్ ఇచ్చినట్టున్నాడండి. ఆన్ చేసి చూశాను, చాలా బాగా హెయిర్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను తలతాను చేసి హెయిర్ ఆరబెట్టుకున్నాను. అంటే ప్రోడక్ట్ చెప్పాలి కదా మీకు, ప్రోడక్ట్ అయితే చాలా బాగుందనమాట. ఆడవాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళ అస్తమాలు తలతానం చేసి, అలాగే ఈ కార్తీక మాసంలోని ఎక్కువగానే పూజలు గట్రా చేస్తుంటారు కదా, అలా హెయిర్ ఏమో ఆరదు, తలపుట్టు రొంపలు తలకపుట్టు అన్నీ వచ్చేస్తాయి. ఇది ఉందనుకోండి మనం వెంటనే ఐదు నిమిషాలు ఆరబెట్టేసుకోవచ్చు అనమాట అండి. చాలా బాగా యూజ్ అవుద్ది. మన కరెంట్ స్టాకులు ఎలాంటి ఏం కొట్టవు, ఇది కంపెనీ ప్రోడక్టే కదా. కాబట్టి అండి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీకు కా ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ మీకు కావాలనుకుంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి. కొంత లేట్ అవుద్దంటే కంపల్సరీ పెడతాను. అలా కాకుండా అయ్యో నా వీడియో నన్ను లైక్ చేయండి, నా వీడియో ఫాలో చేయండి, అప్పుడు వాళ్ళకి మాత్రం పెడతాను, అలా దిక్కుమాల మాటలు నేను నేను చెప్పను. కంపల్సరీ మీరు నన్ను ఫాలో చేసినా చేయకపోయినా ఈ లింక్ పెడతాను అనమాట అండి. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీ పర్సన్ అందరికి షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.